Hi hello, this is Wes Manori. ఈరోజు ఈరోజు మీకు ఒక కేరళ స్వీట్ చూపించబోతున్నానండి. ఎందో వర్ష ఇంద స్వీట్ నేమ్ ఎంత ఇలయడ అంటారండి ఈ స్వీట్ పేరు.
ഇലയട.
దీనికి కావాల్సిన పదార్థాలు కొబ్బరి తురుము, ఇలా కొబ్బరి తురుము వేసుకోవాలి. బెల్లాన్ని తురుముకున్నారు, ఇలాచీ పౌడర్ని మిక్స్ చేసుకున్నారు అండ్ గోధుమ పిండి ఇలా మిక్స్ చేసుకున్నారు. దీనికి కావాల్సింది అరటి ఆకులు ఫ్రెష్గా ఇప్పుడు తోటలోకి వెళ్ళి తీసుకొచ్చుకున్నారు. ఎలా చేస్తారో చూసేద్దామా? ఒక చిన్న టెక్నిక్ ఏంటంటే ఇలాచీని లైట్గా వేడి చేసి తర్వాత చక్కెరలో మిక్స్ చేసుకుంటే తొందరగా నీట్గా పొడవుతుంది. ఇలాచీ పౌడర్ని వేయించుకున్న తర్వాత షుగర్లో లైట్గా మిక్స్ చేసుకుని ఈ కొబ్బరి బెల్లం వేసిన దాంట్లో మిక్స్ చేస్తే మనకు ఇలాచీ పొడి సాఫ్ట్గా ఉంటుంది, నోటికి నార నారగా తగలకుండా ఉంటుంది స్వీట్లో. ఈ మిశ్రమాన్ని టోటల్ బాగా చేత్తో మిక్స్ చేసుకోవాలి. అంటే బెల్లము, కొబ్బరి తురుము, ఇలాచీ పౌడరు అంతా బాగా మిక్స్ చేసేలాగా చేసుకోవాలన్నమాట. ఇలా ఆకులన్నీ అరటాకులన్నీ శుభ్రంగా కడుక్కోవాలి. సో ఇప్పుడు కలిపిన గోధుమ పిండిని తీసుకొని అరిటాకు పైన పెట్టి కొద్దిగా నీళ్ళు అద్దుకుని ఇలా లైట్గా వెడల్పు చేసుకోవాలి. ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ అందులో ఆయిల్ పోటాయి ఇల్లే.
ഇല്ല ഇല്ല.
ఇందులో నూనె అనేది ఒక చుక్క కూడా ఎక్కడా వాడటం లేదండి. కేరళ స్టైల్ అంటేనే మీకు తెలుసు, న్యాచురల్గా ఉంటుంది మొత్తం. గోధుమ పిండి మాత్రం ఒట్టి గోధుమ పిండి ఇది. ఇందులో సాల్ట్ ఇల్లే, సాల్ట్ కొంచెం సాల్ట్ వేసుకున్నారు, సోడా ఇల్లే, సోడా ఇల్లే, సాల్ట్ మది.
సాల్ట్ సాల్ట్ సోడా ഇല്ല. సాల్ట్.
దీంట్లో గోధుమ పిండిలో లైట్గా సాల్ట్ వేసుకున్నారు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కొబ్బరి, బెల్లము, ఏలక పొడి అంతా చేసుకున్న మిశ్రమాన్ని కొద్దిగా తీసుకుంటారు. బెల్లం ఉంటలుగా లేకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇలా లైట్గా ఇలా పరుచుకుంటారు. స్వీట్ మన ఇష్టం, మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, కొద్దిగా తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు. దీన్ని ఆఫ్కి మడిచి ఇలా ప్రెస్ చేస్తారు. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తయారు చేసుకుని అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి మనం. ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఇడ్లీ పాత్రలో కానీ దోశ పాత్రలో కూడా చేస్తారంట. నేను చెప్పాను ఇడ్లీ పాత్రలో చేయడం ఎలాగో తెలుసు మా వాళ్ళకందరికీ, దోశ పాత్రలో దోశ పెనుములో ఎలా చేస్తారో చూపించండి అని. సో ఈరోజు మీకు దోశ పాత్రలో ఎలా చేయాలో చూపిస్తాను. సేమ్ మళ్ళీ రెండోది కూడా రెడీ అయిపోయింది. ఆకును బట్టి పిండిని తీసుకోవాలి. ఇలా కొద్దిగా ఈ పూర్ణాన్ని తీసుకుని అందులో పెట్టుకుని మడిచేసుకోవడమే.
సో న్యాచురల్గా ఇది వాస్తవంగా చెప్పాలంటే ముందు కాలం స్వీట్ అండి. దీన్ని ఎలా అంటారు మలయాళంలో ఆకుని ఎలా అంటారు. సో ఇదెంత
ആ അതും അട അല്ല, അങ്ങനെയല്ല, മൊത്തത്തില് ഇലയട.
అడ, ఎలా అడ, ఎలా ఎడ అంటారు. స్వీట్ పేరు ఎడ, ఆకులో పెడతారు కాబట్టి ఎలా ఎడ అంతే. దీన్ని మళ్ళీ మడిచేసేయడం, that's it. రెండోది కూడా రెడీ అయిపోయింది. సో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం రెడీ చేసి పెట్టుకొని దీన్ని ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఒక పెనం పెట్టుకొని కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు ఈ తయారు చేసుకున్న ఆకుల్లో పదార్థాన్ని ఇలా పెనంలో డైరెక్ట్గా పెట్టడమే. దీనికి ఆయిల్ పూయడం కానీ వాటర్ వేయడం కానీ ఇలాంటిది ఏమీ ఉండదు. సో దీన్ని ఇలా తిప్పించుకుంటూ ఉండాలి, కాల్చుకుంటూ. దోశ ఎలాగైతే తిప్పుతామో అలా తిప్పుతూ ఉండాలి. కొద్దిగా టైం పడుతుంది, కొంచెం టైం అది వర్ష టైం ఎడికమల్లే.
ആ ടൈം എടുക്കും. ഉം.
సో కొంచెం టైం తీసుకుంటుంది. ఇడ్లీ పాత్ర అయితే మనం వదిలేసే ఆవిరి కుడుముల్లాగా, పెనుంలో మాత్రం కొంచెం టైం తీసుకుంటుంది. ఆ గోధుమ పిండి మనకు ఉడకాలి కాబట్టి. దీంట్లో ఒక ప్లస్ ఏమంటే మనకు ఉపయోగం, ఈ అరిటాకుల్లో ఉన్న ఒక విటమిన్స్ పదార్థం మనకు ఈ స్వీట్లో కూడా వచ్చి హెల్త్కి చాలా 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 మంచిది. సో ఇలా బాగా కాల్చుకోవాలి. సో మనకు కాలిందా లేదా చూడాలి అని అంటే ఇలా ఆకెత్తి చూస్తే మనకు తెలిసిపోతుంది. సో దీన్ని అలాగే పెట్టి ఇది ఇంకొంచెం కావాలి, అయిన తర్వాత మనం తీసి ప్లేట్లో పెట్టుకోవడమే ఇక. సో అయిపోయింది, ఇంకా సర్వ్ చేసేసుకుందాం స్వీట్ని. జస్ట్ ఓకే ఓకే ఎలా అడ మీకు ఈరోజు ఎలా అడ స్వీట్ చూపించేశాను. టేస్ట్ చూసేసి ఎలా ఉందో చెప్పేద్దామా? మీరు కూడా ట్రై చేయండి. హెల్దీ, చాలా చాలా హెల్దీ. ఇందులో ఆయిల్ లేదు అండ్ గోధుమ ఫైబర్ అండ్ బెల్లం ఉంటుంది కాబట్టి కాల్షియం ఉంటుంది, కొబ్బరి ఫైబర్ ఉంటుంది. చాలా చాలా బెస్ట్. సో మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. Thank you so much and this is yours Manori.